హాయ్ అండి, welcome to AS harivillu channel. Video ఏంటంటే లాంగ్ హెయిర్ ఉంటుంది కదా, సో ఈ లాంగ్ హెయిర్ సింపుల్గా మనం ఒక రిబ్బన్ తీసుకొని ఈజీగా హెయిర్ స్టైల్ అనేది చేసుకోవచ్చు అండి. ఇట్లా డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ చేయడానికి ఇబ్బంది ఉంటుంది కదా లాంగ్ హెయిర్ ఉంటే. సో సింపుల్గా హెయిర్ స్టైల్ అనేది చేసుకోవచ్చు అండి. ఇంత లాంగ్ ఉంది కదా హెయిర్, సింపుల్గా హెయిర్ స్టైల్ అనేది చేసుకోవచ్చు. చూడ, నేను ఇక్కడ ఒక రిబ్బన్ తీసుకున్నానండి. ఈ రిబ్బన్తో నేను హెయిర్ స్టైల్ అనేది చేస్తాను చూడండి. షార్ట్ హెయిర్తో కూడా చేసుకోవచ్చు, కానీ లాంగ్ హెయిర్ని మెయింటైన్ చేయడం, దాంతో మోడల్గా హెయిర్ స్టైల్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కదా, డిఫరెంట్ స్టైల్స్ అనేవి ట్రై చేయడం. సో సింపుల్గా చేసుకోవచ్చు అండి. నేను ముందు హెయిర్ చిక్కులు మొత్తం తీసేసానండి. తీసేసాక ఈ రిబ్బన్ తీసుకున్నాను. రిబ్బన్ని హెయిర్ చూపించాను కదండి వీడియోలో, దాని హెయిర్ కింద నుంచి తీసుకోవాలండి. సో తీసుకుని ఇట్లా టై చేసుకోవాలండి. ఇట్లా గట్టిగా ముడేసుకోవాలి స్టిఫ్గా. సో ముడేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు సైడ్ నుంచి లేయర్ లేయర్గా తీసుకోవాలండి. చూడండి, నేను హ్యాండ్ తోటే తీస్తున్నానండి, కోంబుతో కూడా తీసుకోవచ్చు. సో టూ సైడ్స్ ఇలా తీసుకొని చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. సో టూ సైడ్స్ అట్లా తీసుకొని ఆ రిబ్బన్ని మళ్ళీ పైనుంచి టై చేసేసేయాలండి, గట్టిగా ముడేసేసుకోవాలి. సో చూడండి, సేమ్ అలానే ఇంకొక స్టెప్ తీసుకోవాలండి. సో ఇంకో సైడ్ అట్లా టూ సైడ్స్ తీసుకుంటూ ఆ నాట్ వేసిన దాని పైనుంచి, అంటే ఆ రిబ్బన్ కిందికి రావాలి ఫస్ట్, తర్వాత ఈ హెయిర్ పైకి తీసుకోవాలండి ఆ రిబ్బన్ని. సో మళ్ళీ టై చేసేసుకోవాలి చూడండి. సో కనిపిస్తుంది కదండి టూ స్టెప్స్కి ఎంత నీట్గా వచ్చిందో స్టైల్గా హెయిర్. సో మళ్ళీ థర్డ్ది. సో ఇట్లా టూ సైడ్స్ తీసుకుంటూ హెయిర్ మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు అండి. సో మొత్తం కంప్లీట్ అయినాక చూడండి, నేను అట్లా 4-5 తీసుకున్నానండి. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. సో ఇట్లా కూడా వదిలేసుకోవచ్చు అండి, హెయిర్ లీవ్ చేసుకోవచ్చు రిబ్బన్. ఇంకా కావాలి స్టెప్స్, హెయిర్ కిందికి కూడా అట్లనే అల్లుకోవాలి అనుకుంటే సో వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ అండి, అదే విధంగా అల్లుకోవాలి. సో అక్కడ నేను మొత్తం రిబ్బన్ని టై చేసేస్తున్నానండి. కావాలంటే కుచ్చులాగా కూడా వేసుకోవచ్చు అండి. రిబ్బన్తో ఇట్లా కుచ్చు వేసుకుంటాం కదండి, అట్లా కుచ్చులాగా కూడా వేసుకోవచ్చు అండి. సో నేను కింద ఉన్న హెయిర్ని కూడా సేమ్ పైన ఎట్లా తీసుకున్నానో టూ సైడ్స్ సేమ్ అలానే తీసుకొని వేస్తున్నానండి. కింద ఎక్కువ మిగిలిపోయింది హెయిర్, సో అట్లా.
సో ఎంత నీట్గా వచ్చిందో చూడండి హెయిర్. సో ఇక్కడ నేను అక్కడికే చాలు అనేసి నేను ఇక్కడ కుచ్చులాగా వేస్తున్నాను చూడండి. ఆ హెయిర్ మొత్తం నేను లీవ్ చేసేసుకుంటున్నాను. కావాలంటే కింది దాకా కూడా అల్లుకోవచ్చు. సో నేను ఇక్కడ బ్లాక్ కలర్ రిబ్బన్ తీసుకున్నాను కదండి. వైట్ కలర్ రిబ్బన్ అయినా డ్రెస్ మ్యాచింగ్ రిబ్బన్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చు అండి. సో నేను ఇక్కడ బ్లాక్ తీసుకున్నాను కాబట్టి మీకు ఈ పైన నేను స్టెప్ స్టెప్ అల్లాం కదండి, అందులో కనిపించట్లేదు. వైట్ అయితే స్టెప్ బై స్టెప్ కనిపిస్తుంది అండి, చిన్నగా మధ్యలో డాట్ డాట్ లాగా కనిపిస్తుంది. సో వైట్ కలర్తో ట్రై చేయండి, లేకపోతే నేను ఇంకో వీడియో చేసి చూపిస్తానండి. చూడండి ఎంత నీట్గా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.